మీరు ఇది ఇల్లు మీదేనా?
ఈ ఇల్లే మాది.
ఇల్లు మీదేనా?
మాదే.
ఎంతమంది ఉంటారు మొత్తం టోటల్?
7 మంది.
7 మంది. మరి పరిస్థితి ఈ విధంగా ఉంది, మరి ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటాం అన్న, వచ్చేటోళ్ళు వస్తున్నారు, చేపిస్తా అంటున్నారు, చేస్తా అంటున్నారు, అంతా చేస్తా అంటున్నారు. రేషన్ కార్డులు అవుతాయి అమ్మా, ఇండ్లు అవుతాయి, అన్ని అవుతాయి అని చెప్తున్నారు. ఏది అవుతలేదు.
ఏదైతే లేదా? మరి మీ అంతా లేడీస్ మొత్తం ఒకసారి ఎమ్మెల్యే దగ్గరికి పోయే ప్రయత్నం చేయలేరా మరి?
ఎమ్మెల్యే దగ్గరికి పోయి వచ్చినామన్నా, పోయి వస్తే ఆడికి వచ్చి చూస్తామని చెప్పిండ్రు.
మరి మరి రాలేరా మరి?
ఇడికి ఆ ప్రభుత్వం వచ్చినాక ఇడికి వస్తామని చెప్పిండ్రంట. వాళ్ళు వస్తే ఆయన వస్తాడు ఈయన.
వాళ్ళు వస్తే వీళ్ళు వస్తారా?
ఇంకా వాళ్ళు రావాలి.
వాళ్ళు రావాలా?
వాళ్ళు రావాలి. వాళ్ళ ఇంటికి 10 సార్లు తిరిగంగా వాళ్ళు రారు.
ఓకే, చెప్పమ్మా.
నీళ్ళకు చాలా చాలా ఇబ్బంది ఉండయి. ఆడికి పోయి తెచ్చుకున్నాలే, దగ్గర లేవు కదా కొడక.
ఏడుంటది? ఏడికి పోయి తెచ్చుకుంటారు?
యాడికి ఈడ రాకుంటే ఇంకా యాభై తెచ్చుకున్నాలే, మీరే చూపియాలి.
మరి ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడిగే ప్రయత్నం చేయలేవా మరి?
నా శాత కాకనే నీకు అడుగుతున్నా.
మనం ఓట్లు వేసినాం కదా, మనం ఓట్లు వేసినందుకన్నా సరే అడగాలి కదా.
ఈ నిన్న మొన్న బాగానే ఉన్నా కానీ నా కారణాల సంది నాకు జ్వరం వచ్చింది, పోలే నేను.
ఇదే ఇంట్లో ఉంటావా?
ఆడుంది ఆడు.
ఎక్కడ? అక్కడనా? మీ ఇల్లు కూడా ఇట్లే ఉంటదా?
మా ఇల్లు
అన్నిట్లే.
లేదు. నిన్న మొన్న మా ఇండ్లు రేకులు వేసుకున్నాం.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా? కొడుకులు ఉన్నారా నీకు?
నా కొడుకులు లేరు, నా బిడ్డ ఉంది, నా బిడ్డ తానే అబద్ధం అన్నాను.
మీ బిడ్డ కూడా ఈయనే ఉంటదా?
ఉండరు, ఇప్పుడు ఉండరు, ఉండరు. గంతే కొడుక, మాకు నీళ్ళకి ఇబ్బంది. ఏమన్నా వచ్చే పురుగు బూసి వచ్చే.
ఏమన్నా పాములు కూడా వస్తాయా మరి? పాములు, తేళ్ళు, వర్షాకాలము
వస్తాయి, మళ్ళా వస్తాయి. ఇంకా
వచ్చే విధంగా ఉంది. మరి మీకు ఏమనిపిస్తున్నది?
ఇక్కడ ఏమంటారు, మేము చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉన్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇక్కడ ఏమంటారు 15, 2016 నుంచి ఉన్నాము. ఇక్కడనే చదువుకున్నాం, ఇక్కడనే మొత్తం పెళ్ళిళ్ళు కూడా ఇక్కడనే అయినాయి మాకి.
అచ్చా.
కానీ మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అని చెప్పిండ్రు. కానీ ఇంకా మాకేం రాలేదు. ఇక్కడనే
మనం చదువుకున్నాం కదా అక్క, మనం చదువుకున్నాం, ఎంతో అంత చదువుకున్నాం మనము. కానీ మనకు మరి ఏమనిపిస్తుంది ఇట్లా చూస్తుంటే, మనకు ఈ వ్యవస్థ చూస్తే మనకు ఏమనిపిస్తుంది మరి?
చదువుకున్నాం మేము, ఇంటర్ వరకు చదువుకున్నాము. ఏమనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కరు వస్తారన్నా, ఇంకా ఏమంటారు, వస్తారు, ఇట్లానే ఇంటర్వ్యూ చేస్తారు, ఇస్తాం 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 అంటారు. KCR అన్న ఉన్నప్పటి నుంచి ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ అన్న వాళ్ళు వచ్చిండ్రు, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకి. ఇప్పుడు అయితే పరిస్థితం అయితే ఈ పాములు, వర్షం వస్తే పాములు, తేళ్ళు, చెట్లు అట్లనే కొట్టుకుంటాం, ఇట్లానే బతుకుతున్నాము.
ఇప్పుడు
మా కష్టం చూసి మీరైనా కొంచెమైనా సహాయపడితే మాకు ఇల్లులు వస్తాయి.
కంపల్సరీ అక్క, ఎమ్మెల్యే దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం మనము. ఇక్కడ రండి బ్రదర్, ఇది కూడా షూట్ చేద్దాం దాన్ని.
కూడా చూసుకున్నాను.
అది కూలిపోయింటే ఇది వేసుకున్నామన్న.
అవునా?
అది కూలిపోయింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఖరాబ్ అయితే ఇది వేసుకున్నాం మనం.
ఇగో ఇది మిత్రులారా, ఇది మొత్తము కూలిపోయింది. ఇది కూలిపోతే మా బతుకులు ఉండేదే ఇంతెంత. రియల్ గా చెప్పాలంటే ఇది మా బతుకులు ఉండేదే అంతంత. ఇది మొత్తం కూలిపోయింది అంట. ఒకసారి చూడండి.
ఇందులో ఆరుగురు ఉంటుండ్రి.
ఇప్పుడు ఇది కట్టుకోనికి ఎంత అమౌంట్ అయిందన్న?
ఒక 20,000 దాకా వచ్చిన కట్టెలకు, పట్టకు, ఇటుకలు.
5,000, 15,000 కట్టాలు గీటాలు
20,000.
20,000 దాకా వస్తుంది అన్న.
సీట్లు గేట్లు మొత్తం కట్టెలు గిట్టెలు అన్ని వచ్చే వరకు.
ఒక గుడిసె వేసుకోవాలన్నా, కొంచెం పెద్ద గుడిసె వేసుకోవాలన్నా కూడా కనీసం 15,000 నుంచి 20,000 కావాలి పైసలు మనకు.
15 నుంచి 20,000.
20,000 కావాలి మనకు.
ఖాళీ బొంగులకైతే అన్న.
ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఇండ్లు కూడా అట్లే కూలిపోయినాయి, మళ్ళీ అట్లే రిపీట్ చేశారా మరి?
రిపీట్ చేసుకున్నాం మనం. ఇంకా కూలిపోతే ఒక సంవత్సరంలో 6 నెలలు ఇట్లా వర్షాలు పడినప్పుడు, గాలి వచ్చినప్పుడు ఇంకా అవి కూలిపోతాయి.
సరే అన్న.
నీళ్ళ సౌకర్యం లేవు.
నీళ్ళే రావు అసలు నీళ్ళు.
ఒక రెండు భగీరథ నల్లలు పైపులు వేసిండ్రు. ఆ నల్లలు వచ్చినావంటే ఇంకా అయితే మాత్రము ఆ నీళ్ళకైతే సస్తున్నాం.
దానిలోకే కొట్లాడుతున్నాం.
ఇక్కడ కొట్టుకొని చచ్చేది ఒకటి తక్కువ ఉంది. నీళ్ళకైతే అసలు చాలా ఇబ్బంది ఉంది.
లేదా నీళ్ళు అసలు వస్తలేవు కూడా వస్తలేవా?
నీళ్ళే లేవు మాకు.
వస్తలేవన్న, చాలా ఇబ్బంది అవుతుంది నీళ్ళకైతే. ఆడైతే ట్యాంక్ అయితే వస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు.
అక్కడ పెద్దమ్మ బోర్ ఉందట అన్నారు కదా.
ఏడ ఉంది బోరు? ఆ కిందన
ఏడ బోర్ లేదు, అది
బోర్ కూడా ఖరాబ్ అయిపోయింది.
ఆ బోరు కూడా ఒక్కొక్కసారి వస్తే లేకపోతే లేదన్నది,
వచ్చినప్పుడు వస్తాయి అంతే. కరెంట్ వస్తే నీళ్ళు వస్తాయి ఆ బోర్లా.
ఎండాకాలం వస్తలేదన్న
లేకపోతే లేదు.
కరెంట్ లేకుంటే ఎక్కడ వస్తాయి
బోర్ అది.
మరి
నీళ్ళు?
ఆ నీళ్లు కూడా అప్పుడు చాలా చాలా ఇబ్బంది ఉందిలే. నీళ్ళకైతే చాలా ఘోరంగా ఉంది.
నీళ్ళకైతే మాకు చాలా కష్టం ఉంది. అక్కడ గుడి కాడ, అక్కడ ఇంకా ఇక్కడ
పోవాలా, తెచ్చుకోవాలా,
కొట్లాడి
నీళ్ళు
తీసుకోవాలా,
ఉండేది ఒక
వస్తున్నాం నీళ్ళ
కొనుక్కొని
ట్యాంకేనా
రెండు నల్లలు, ఒకటి
తాగుతున్నాం మేము.
అన్నా?
నల్ల ఆనించంగా ఇట్లా ఒకటి ఎక్స్ట్రా ఇట్లా ఇట్లా ఉంది చెప్తున్నాము.
ఒక ట్యాంకీ ఉంది. ఇంకా ఇక్కడ 50 కుటుంబాలు నివాసిస్తుంటాయి. మళ్ళీ అక్కడ రెండు కుళాయిలు ఉన్నాయి.
ఇంకా 4-5 నెలలు అయితే సరిపోతుంది.
అవి ఆ నీళ్లు వచ్చాయి వస్తాయి రావు కూడా తెలియదు. ఆ ట్యాంకీ కాడ పోలే పట్టుకోవాలి నీళ్లు
అంతే.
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 ఇంతమంది ఇప్పుడు 50
కానీ పోతే
ఇంతమంది
కుటుంబాలు ఓన్లీ ఆ నీళ్ళు ఒక్కటే
మాకు నీళ్ళు వస్తాయి.
ఆ నీళ్ళు ఒకటే.
ఆప్షన్.
ఒకటే నీళ్లు.
ఆ ఆప్షన్ కూడా లేకపోతే మరి?